ఎక్కడికి వెళ్తున్నాం కలా?
ఇష్టం ఊరికే ఫుల్ చేసుకుంటే ఎందుకు అనవసరంగా.
మా ఆయన ఈరోజు నా birthday అని చెప్పి సినిమా టి సినిమాకి తీసుకెళ్తున్నాడు. బయటికి వెళ్దాం సరదాగా అన్నాడు. నేను పార్లర్లో ఐబ్రోస్ చేస్తా విన్నా, కాదు నువ్వు నీ కూతురు మాట్లాడుకుంటున్నారు, గిద్దలూరులో ఏ హాల్లో ఏ సినిమా ఆడుతుంది, ఏది బాగుంది అని అని విన్నాను. ఇప్పుడే నాకు కథలు చెప్తున్నాడు, బయటికి తీసుకెళ్తా అని.
పంప బయటికి పంప
బయటగా సరే ఇప్పుడు సినిమాకి వెళ్తాం.
బయటకే పంప ఏమవుతుంది బయట బయట
సరే సరే ఓకే దా. వరలక్ష్మి వ్రతం రోజు కట్టిన మామిడాకులు వాడిపోయినాయి. ఈరోజు పొద్దున అమ్మవారి గుడికి వెళ్ళాము. త్రీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళి కోరుకున్న కోరిక అమ్మవారు వన్ మంత్లో తీర్చింది. నాకు మొక్కుడు తీర్చడానికి త్రీ ఇయర్స్ పట్టింది. Three years. మా ఆయన దువ్విందే దువ్వుతూ ఉంటాడు గంట సేపు. అయిందని దూట
ఓవర్ యాక్షన్ కట్ చేయాలి మూసుకో.
కట్ చేసేది లేదు. ఎందుకలా birthday రోజు కొత్త డ్రెస్ కూడా కొనిలా?
కొనిచ్చే డబ్బులు తీసుకుని
ఈ సంవత్సరం ఆయన birthday కొత్త డ్రెస్ కూడా కొనిలా, నేనే కొనుక్కున్న కొత్త శారీ.
మబ్బోదు ఉంటుంది మరి.
నిజాలు చెప్పు,
నిజమే చెప్పేది.
నిజాలు చెప్పు కళ.
నేను ఐదు వందలు ఇచ్చిన ఎంత కొనుక్కోండి.
వరలక్ష్మి వ్రతానికని అమ్మవారికి చీర కొన్నాను, ఆ చీరనే కను కట్టుకున్నాయి ఈ సంవత్సరం. ఆవు వచ్చింది మా ఇంటికి, ప్రతిరోజు యావ వస్తుంది. మన ఇద్దరికి ఏ బంధమో కానీ యావ డైలీ వస్తుంది. దా నడుచుకుంటూ వెళ్దాం. ఈరోజు పొద్దున్నే ఒక మాట అనుకున్నా కళ, ఈ birthday నుంచి రిజ్ మంచి అలవాట్లు చేసుకుందాం, పొద్దున్నే వాకింగ్కి వెళ్దాం.
కుదరదు మాకు. అదే వాకింగ్ సరిపోయింది.
ఇప్పుడు వాకింగ్ అవుతుంది, సినిమాకి నడుచుకుంటూ వెళ్తున్నాం. వాకింగ్ చేపియాలి మా ఆయనతో డైలీ. ఊరందరికంటే ముందు వచ్చిన సినిమా హాల్కి ఊరందరికంటే ముందే వచ్చాం, ఇంకా టైం ఉంది. మా ఊర్లో ఉన్న ఒక్కగానొక్క ఏసీ హాల్ ఇదే. టికెట్ ఎంత కలా?
వంద వంద రెండు వందలు
రెండు వందలా? సరే కానీ నన్ను వీడియో తీస్తావా?
వంద వంద
వీడియో తీ ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఏమండి ఏమండి నేను నిలబడతా ప్లీజ్.
తీసేసి నీకేముంది?
ఆ సైడ్ ఆన్ చేసే ఉన్నా నేను, అది ఆల్రెడీ తీసాను నన్ను.
సరే అయితే తీసినా.
చూడు, మా ఆయన సినిమా తీసుకురావాలనుకున్నాడు. ఏదన్నా అనుకుంటే చేస్తావు కదా నువ్వు,
అంతేనా?
అంతే. నాకు సినిమా అనుకోలేదు అసలు. టైం పట్టిద్దేమో, శివాలయానికి వెళ్దాం అనుకున్నాం, కానీ టికెట్స్ ఇస్తున్నారని తీసుకున్నాం. వీళ్ళందరికంటే ఫస్ట్ మేమే వచ్చాం. పద వెళ్దాం, ఫస్ట్ మనం వచ్చాం.
ఏంది పోనీ అంటే
ఆ పిల్లోడు కూడా కుర్చీలో కూర్చుంటుందమ్మా.
ఏంది మీది?
అద్దాలు పెట్టుకునే చూడాలి,
నాకు చెప్పలేదు.
చెప్తే కిక్ ఉండదని.
అసలు
ఇప్పుడు గ్లాస్ పెట్టుకొని
మా పాప చెప్పులు మా.
ఫస్ట్ టైం మేము సినిమా హాల్లో స్పెట్స్ పెట్టుకొని త్రీ డీ గ్లాసెస్ ఇవి. నీకు మా ఆయన తెలీదు త్రీ డీ ఇస్తారని. ఇప్పుడు అద్దాలు పెట్టుకొని సినిమా చూడాలి. స్పెట్స్ పెట్టుకొని సినిమా. ఏమండి ఆల్రెడీ అద్దాలు ఉంటే వాళ్ళ పరిస్థితి.
గాలి వస్తుంది. కూర్చో.
అద్దాల మీద అద్దాలు.
గాలి వస్తుందిగా, కూర్చో.
మా నెంబర్స్ చూడు,
నెంబర్స్ లేవు, గింబర్స్ లేవు అంట. లేదు అని చెప్పిండు.
దాంట్లో నెంబర్స్ ఇచ్చారు కదా.
ఇచ్చిండే ఇచ్చిండు.
అలా ఎలా ఉంది నీ ఫీలింగ్? ఏమండి స్పెట్స్ పెట్టుకో స్పెట్స్ పెట్టుకొని చూస్తాం, నీ ఫీలింగ్ ఎలా ఉంది? ఫైనల్లీ ఫైనల్లీ
ఇది ఏంది వేడి?
చెప్పు గల, స్పెట్స్ పెట్టుకొని సినిమా చూడటం నీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది? ఏమన్నాయి చూద్దాం పదా.
ఏం కాదు, చూస్తున్నావా?
French fries French fries నాకు వయ్యారం ఎక్కువ రెండు అబ్బా, చల్ల గాలి వస్తుంది. ఏమండి
ఇప్పుడు కాదు.
అంటే సినిమా ఎలా ఉందంటే అసలు పక్కనే
ఉమ్, ఉమ్, ఉమ్.
ఉండి చూసినట్టుంది అసలు స్టోరీ.
చెప్పు. ఉమ్,
ప్రహ్లాదుని చంపుతుంటే నాకు రక్తం మరిగిపోయింది అసలు.
ఉమ్,
నరసింహస్వామి
ఉమ్,
స్తంభంలోంచి వస్తున్నాడు కదా, గూస్ పంప్స్ వచ్చినాయి.
ఉమ్.
నీకెలా అని చెప్పు? త్రీ డీలో ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కదా.
నేను చిన్నప్పటి నుంచి చూసిన సినిమా ఇది.
నాకైతే త్రీ డీలో చూడటం ఫస్ట్ ఎక్స్పీరియన్స్.
ఇదన్నా దానికి
అద్దాలు పెట్టుకో, ఇప్పుడే కదా నువ్వు ఫస్ట్ చూడటం.
ఉహుం, ప్రహ్లాద cinema చూసిన, ఇది పట్టుకొని చూసిన సరే.
త్రీ డీ త్రీ డీ పెట్టుకొని పాత భక్త ప్రకా చూసావా, బాగుందా?
ఆ, బాగుంది.
ఇప్పుడు త్రీ డీలో చూడటం వల్ల నేను అక్కడే ఉండి చూస్తున్న దగ్గరే పక్కనే ఉండి చూసినట్టుంది.
ఉమ్, సరే సరే.
నీ ఫీలింగ్?
ఉమ్, నేను చిన్నప్పుడు చూసిన కాబట్టి నాకు ఆ ఫీలింగ్ రాదు. ఉమ్,
నేను చూడలే థియేటర్లో ఫస్ట్ టైం.
ఇది కాదు.
ఈ త్రీ డీ పెట్టుకొని చూడటం వల్ల పక్కనే స్వామివారి పక్కనే ఉన్నట్టుంది నాకైతే.
నీకా?
గూస్ బంప్స్ వచ్చినాయి అసలు. ఆ భక్త ప్రహ్లాదం చదువుతుంటే నా రక్తం మరిగిపోతా ఉంది అన్నిసార్లు.
అయితే పాత సినిమా చూపించాలి నీకు. పాత సినిమాలు ఇంకా బాగా చేసింది.
పాత సినిమాలు ఇంకా బాగుందా?
ఉమ్,
సరదాగా అలా నడుచుకుంటూ వచ్చి సినిమా చూసి ఇంటికి రిటర్న్ అవుతున్నాం. ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది.
ఉమ్, సరే, నా తగలదు మందు.
మేము ఇంటి దగ్గరికి నడుచుకుంటూ వచ్చాం. ఇంకా వాన స్టార్ట్ అయింది. ఎట్న దారిలో పడలేదు, లైట్గా ఇప్పుడే పడుతుంది.